హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే గన మా దగ్గర ఉండే కార్స్ అన్నీ రీడింగు, రేటు అన్నీ క్లారిటీగా చెప్తా. ముఖ్యంగా నాకు ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున రుణపడి ఉంటాను. వాళ్ళకు కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన వీడియోలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతో క్లారిటీ వస్తుంది. దసరా ఆఫర్, బంపర్ ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనేసి 1 by 1 ఈరోజు పెడుతున్నా. ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. కాకపోతే ముఖ్యంగా నేను నిమ్మనపల్లి, అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లిలో ఒక సెకండ్ షోరూమ్ పెట్టినా. అక్కడ నాకు కార్లకు సంబంధించిన మెకానికు ఇద్దరు మెకానికలు కావాలా, మరి పెయింటర్లు ఇద్దరు కావాలా, ఇద్దరు ముగ్గురు పెయింటర్లు, టింకరింగ్ వర్క్ చేసేవాళ్ళు, మరి వాటర్ సర్వీస్కి లేబర్ నాకి 10 నెంబర్స్ కావాలా. కాబట్టి మీరు ఈ వీడియో చూసిన తక్షణమే కింద కామెంట్ బాక్స్లో మీ అడ్రస్సు, మీ లొకేషన్ను మీరు పెడితే కన్నా మా నెంబర్కు కాల్ చేస్తే మేము తీసుకుంటాం. ఇక్కడ రూములు కూడా సౌకర్యం కూడా ఏర్పాటు చేసినాను. నెల శాలరీతో మీకు అనుకూలం చేయిస్తా. ముఖ్యంగా మెకానిక్లు, పెయింటర్లు, టింకర్లు, ఎలక్ట్రీషియన్కి, వాటర్ వాష్కి పిల్లలు 10 నెంబర్స్ వర్కర్లు కావాలా. మంచి ఇంజిన్ కండిషన్ వర్క్ చేసే వాళ్ళే కావాలా. కాబట్టి మీరు గమనించండి సోదరులారా, మర్చిపోకన్నా. మరి ఈ వెహికల్ స్విఫ్ట్ 2009, ఒకటి కొంటే హోండా ఇయాన్ ఫ్రీ, మీరే గమనించండి. లేదా సింగిల్గా కూడా తీసుకోవచ్చు. రెండు వెహికల్ కాస్ట్ చెప్తున్నా చూడండి. రెండు వెహికల్ 4 లక్షలకే ఇస్తా. మోడల్ బండ్లు సూపర్గా ఉన్నాయి, కండిషను, ఏసీ, సెంట్రల్ లాక్, remote ఎక్సలెంట్గా ఉన్నాయి. కానీ ఈరోజు దసరా ఆఫర్తో వదులుతున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి సోదరులారా. Swift VDI diesel vehicle, silver colour బండి, 22-20 మైలేజ్ వస్తాయి. టైర్ కండిషను 80% కాడికి టైర్ కండిషన్ ఉన్నాయి, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉండదండి. స్విఫ్ట్ VDI, VDI అంటే గన ఒక బ్రాండ్ అండి స్విఫ్ట్. కాబట్టి ఈ వెహికల్ కలర్ చూడండి, నెంబర్ చూడండి, అదేవిధంగా చూడండి రీడింగ్ కూడా తక్కువే తిరిగింది, 1,25,000 తిరిగిందండి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. చాలామంది అన్న ఒక్కొక్క వెహికల్ మాత్రమే చూపెట్టు ఉంటారు. ఈరోజు క్లారిటీగా చెప్తున్నా, ఇది రీడింగ్ తక్కువ తిరిగింది, బండి ముచ్చటగా ఉంటుంది. చాలామంది ప్రాక్టీస్ అయ్యేవాళ్ళు ఇంట్లో పెట్టాలంటేనా, ఇంటి కాంపౌండ్ లోపల పెట్టాలంటేనా ముచ్చటగా చాలా చిన్నగా ఉంటుంది.
బాగా ప్రాక్టీస్ కూడా కావచ్చు. కాబట్టి ఈ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ తీసుకోండి. స్విఫ్ట్ VDI ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అంటే 4 లక్షలకి. మరి 9 మోడలు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, ఇన్సూరెన్స్తో పాటు ఇమీడియట్లీ మీ పేరిట్లో నేమ్ టీవీ అవుతుంది. మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా దయ ఉంచి పిలుచుకొని వచ్చి ఫ్రెష్ రైలేసి చెక్ చేసుకొని వెహికల్ తీసుకెళ్ళండి. కాకపోతే వెహికల్ అంతూ వాపస్ తీసుకోమండి. వాపస్ అంటేనా మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్కి ఇస్తాం, ఆ ఓనర్ వేరే వెహికల్ తీసుకుంటారు. ప్రతి వీడియోలోనే చెప్తున్నా. ఈ సెకండ్స్ వెహికల్ 10-20 వేలు పెట్టుకోవాలని కూడా చెప్తున్నా. ఎందువల్ల అంటేనా ఆయిల్ సర్వీసులు కానీ జాస్తి రోజులు నిలిపేసి ఉంటారు కాబట్టి ఇంజిన్ల వరకు 100% క్లారిటీగా ఉంటాయి. అందుకే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా తీసుకెళ్ళండి. మేము సంవత్సరం రెండేళ్ళలో తోలింటే ఈ వెహికల్ కండిషన్ మేము చెప్పగలుగుతాం. కాబట్టి మీరు క్లారిటీగా చూసి తీసుకొని పోండి. హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక బ్రాండ్ అండి. కాబట్టి ఈ వెహికల్ సూపర్గా ఉందండి condition. AC system, central lock, remote, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి సోదరులారా. లోపల ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ చూడండి, సూపర్గా ఉంది. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. AC system, central lock, remote. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కన్నా ఉండవు, సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మనం ఎక్కడ తెస్తున్నాం, ఎక్కడ ఇస్తున్నాం, మా వద్ద యా యా వెహికల్స్ ఉన్నాయనేసి కూడా ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాము. హోండా ఇయాన్ చూడండి, 80% 90% టైర్లు కూడా ఉన్నాయండి. వెహికల్ సూపర్గా ఉంది. 12 మోడలు, ఇన్సూరెన్స్ ఉంది, AC system, central lock, remote ఎక్సలెంట్గా ఉందండి. రెండు వెహికల్ వచ్చి 4 లక్షల రూపాయలు. కాకపోతే ఒక వెహికల్ కూడా సపరేట్ ఇస్తానండి, ఇబ్బంది లేదు. కాకపోతే ఈ దసరా ఆఫర్తో ఇస్తున్నా. ముఖ్యంగా మన వీడియో చూసే అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి చెప్తున్నాను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎక్కడో ఉన్న మల్లిని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను తెలియపరుచుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి 3వ తారీఖు 10వ నెల 2024న తెల్లవారి 8 గంటల సమయంలో ఈ వీడియో చూస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ. లక్ష చిల్లరే తిరిగిండేది రీడింగు, ఇది లక్ష చిల్లరే తిరిగిండేది. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, ముచ్చటగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయండి. మాది ఒక సెకండ్ షోరూమ్ కూడా ఉంది. ఆ షోరూంలో కూడా ఇంకా వేరే వెహికల్స్ కూడా ఉన్నాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా.